AP01 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం. AP01 న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జిందాబాద్. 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 యస్మా చట్టాన్ని రద్దు చేయాలి. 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 జీవో నెంబర్ 2ని రద్దు చేయాలి. జీవో నెంబర్ 2ని రద్దు చేయాలి. జీవో నెంబర్ 2ని రద్దు చేయాలి. యస్మా చట్టాన్ని రద్దు చేయాలి. యస్మా చట్టాన్ని రద్దు చేయాలి. జిందాబాద్ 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 జిందాబాద్. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. పోరాడతాం, పోరాడతాం, సమస్యలు పరిష్కరించేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, సమస్యలు పరిష్కరించేంత వరకు. పోరాడతాం, పోరాడతాం, సమస్యలు పరిష్కరించేంత వరకు. పోరాడతాం, పోరాడతాం.
సిఐటియు! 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 కనీస వేతనం! కనీస వేతనం! గ్యారంటీ! గ్యారంటీ! యస్మా చట్టాన్ని! యస్మా చట్టాన్ని! యస్మా చట్టాన్ని! జీవో నంబర్ 2ను! జీవో నంబర్ 2ను! కనీస వేతనం! కనీస వేతనం! కనీస వేతనం! అంగన్వాడీ ఐక్యత! అంగన్వాడీ ఐక్యత! అంగన్వాడీ ఐక్యత!
రండి.
రోజు సమ్మె సందర్భంగా జగనన్నకు చెప్దాం కార్యక్రమంలో భాగంగా 38వ రోజు సమ్మె చేస్తున్నాము. కోటి సంతకాల సేకరణలో భాగంగా ఈరోజు మేము ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం కూడా కోటి సంతకాలు తీసుకుంటున్నాము. అలాగే విరాళాలు కూడా సేకరిస్తున్నాము. ఎందుకంటే జీతాలు లేవు, ఏం లేవు కాబట్టి 38 రోజులుగా దీక్షా శిబిరాల్లోనే ఉంటున్నాం మేము. మాకు ప్రభుత్వము మా పైన కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. ఏమాత్రము కనికరం అనేది లేకోకుండా మా పైన కక్షపూరితంగా వ్యవహరిస్తుంది. కాబట్టి ఈ విరాళాల సేకరణ ద్వారా ప్రజల్లో అవగాహన కల్పిస్తూ వాళ్ళలో కూడా మా కష్టం ఏమిటో, మాకు ఇస్తున్న వేతనం ఎంత, ఇలాంటి వాటిని గురించి మేము ప్రజల్లోకి తీసుకోదలుచుకున్నాము ఈ కార్యక్రమం ద్వారా. ఈరోజు ఈ కార్యక్రమానికి చాలా మంది ప్రజలు కూడా వాళ్ళ సముఖత వ్యక్తం చేస్తూ సంతకాలు చేస్తూ ఉన్నారు. అలాగే మా గురించి అడిగి తెలుసుకుంటున్నారు. ఈ విరాళాల్లో కూడా వాళ్ళు కూడా పాలు పంచుకుంటున్నందుకు మా అంగన్వాడీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ తరఫున ప్రజలకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
లైన్గా పెట్ట. కింద కింద కిందది ఇవే పేపర్లు చేతులు. చాలు. అంగన్వాడీ తిప్పు రాక.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఇవ్వాలి, ఇవ్వాలి. సాధించి సాధించి తీరుతాం. సాధించి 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 తీరుతాం. సాధించి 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 తీరుతాం. సాధించి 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 తీరుతాం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.